ప్రస్తుతం ఇంకా చాలామంది అడుగుతున్న ప్రశ్న, ముఖ్యంగా అన్యులు, క్రైస్తవేతరులు అడుగుతున్న ప్రశ్న, బైబిల్ దైవిక గ్రంథం అని మీరు చెబుతున్నారు, అసలు బైబిల్ ఎందుకు చదవాలి, బైబిల్ చదవడం పట్ల ఉన్న ప్రాధాన్యత ఏంటి అని అడుగుతున్నప్పుడు వారికి ఎలాంటి సమాధానం ఇస్తే వాళ్ళకి అర్థమవుతుంది?
యా బైబిల్ ఎందుకు చదవాలి అనే ప్రశ్న చాలామంది అడుగుతున్నారు. అది కూడా చాలా మంచి ప్రశ్నే. రావాలి, ప్రశ్నలు ఉండాలా, వాటికి సమాధానాలు వెతకాలి. ప్రపంచంలో చాలా గ్రంథాలు ఉన్నాయి. అఫీషియల్ స్టాటిస్టిక్స్ ప్రకారం ప్రపంచంలో పదివేల మతాలు ఉన్నాయట. అందులో ఒక నాలుగు వేలు కొంచెం నోటబుల్ రిలీజియన్స్, వాటిల్లో ఒక నూట యాభై మతాలు ఇంకా ప్రాముఖ్యత. మరలా అందులో ఒక ఐదు ఆరు ఎక్కువగా అందరికీ తెలిసినవి. ప్రతి మతానికి ఒక గ్రంథం ఉంటుంది, ప్రతి మతానికి కూడా ఒక పుస్తకం రాసుకున్నారు. అయితే వీటన్నిటిలో what makes the Bible so special and so unique? Bible ఎందుకు ప్రత్యేకమైంది, ఎందుకు విలక్షణమైంది, బైబిల్ ఎందుకు చదవాలి? ఆ ప్రశ్న కన్నా మనం వేసుకుంటే బైబిల్ ఎందుకు చదవాలి అంటే మొట్టమొదటిగా అది దేవుని గ్రంథం కాబట్టి, దేవుని పుస్తకం కాబట్టి. The Bible itself is God's word. అరవై ఆరు పుస్తకాలు దేవుని ప్రేరేపణ చేత రాయబడ్డాయి. పౌలు భక్తుడు అందుకని అంటాడు, దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము మనల్ని మొట్టమొదటిగా ఉపదేశించడానికి, ఖండించడానికి, తప్పుదిద్దడానికి, నీతి యందు శిక్ష చేయడానికి ప్రయోజనకరం అన్నాడు. నాలుగు విషయాలు అక్కడ రాశాడు. అంటే దేవుని ఆవేశం వలన ఆయన ప్రేరేపణ ద్వారా రాయబడిన గ్రంథం ఈ నాలుగు విషయాల్లో మనకు ఉపయోగపడుతుంది అన్నాడు, ప్రయోజనకరమైంది అన్నాడు. మొట్టమొదటిగా ఇన్స్ట్రక్షన్, ఉపదేశం. రెండు, తప్పులు సరి చేసుకోవడానికి. దేవుని వాక్యం దగ్గరికి రాకపోతే మన తప్పు ఏంటో మనకు తెలియదు, పాపం అంటే ఏంటో తెలియదు. వాక్యములోనికి త్రొంగి చూసినప్పుడే మన దౌర్భాగ్య స్థితి మనకు అర్థమవుతుంది. అందుని బట్టి బైబిల్ గ్రంథాన్ని ఒక మిర్రర్ అంటాను, ఒక అద్దం. యాకోబు అనే దైవజనుడు కూడా అదే అన్నాడు. ఎవరైనా సరే అద్దంలో తమ ముఖాన్ని చూసుకుని, సహసిద్ధంగా ముఖాన్ని చూసుకుని సరి చేసుకోకుండా వెళ్ళిపోతే పరిస్థితి ఏంటని. దేవుని వాక్యం ఒక మిర్రర్ లాంటిది, చూసుకున్నప్పుడు సరి చేసుకునే అవకాశం ఇస్తుంది. ఆ తర్వాత నీతి యందు శిక్షణ చేయడానికి, మనందరం కూడా ఎక్విప్ అవ్వడానికి, దేవుని నీతితో బ్రతకడానికి దేవుని లేఖనం మనకు ఉపయోగపడుతుంది. బైబిల్ ఎందుకు చదవాలి అంటే దేవుని వాక్యం కాబట్టి, దేవుని మాట కనుక ప్రతి ఒక్కరూ చదవాలి. And that should be our daily bread also. మన శరీరానికి ఏ విధంగా ఆహారం తింటున్నామో లోపల ఉన్న మన ఆంతర్య పురుషునికి ఆహారం దేవుని మాటే. ఆ మాటే మనకు అల్టిమేట్ సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. చూడండి, ఒక మంచి భోజనం తిన్నప్పుడు మన శరీరం బాగా సంతృప్తి చెందుతుంది, వావ్ అనిపిస్తుంది కదా. మన లోపల ఉన్న ఆంతర్య పురుషుడు కూడా దేవుని మాట, యథార్థమైన మాట చదివినప్పుడే మనం ఆనందిస్తాం. లేఖనాల్లో మంచి మాట ఉంది, యథార్థమైన మాటలు విని నా అంతరింద్రియం సంతోషిస్తుంది అన్నాడు. అంటే లోపల ఉన్న ఇన్నర్ మ్యాన్ సంతోషించాలంటే, నిజంగా హ్యాపీగా ఉండాలంటే యథార్థమైన మాటలు చదవాలి, యథార్థమైన మాటలు వినాలి.
ప్రపంచంలో యథార్థమైన మాట అంటూ ఏదైనా ఉంటే దానికి ఖచ్చితంగా దేవుని మాటే. ఎందుకంటే God is not a liar, ఆయన అబద్ధికుడు కాదు కనుక ఆయన మాట సత్యమైంది. So to answer your question, why we need to read the Bible, ఒక మనిషి నాలుగు ప్రాముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా బైబిల్ చదవాలి. వాళ్ళు ఎవరైనా సరే, ఏ కులమైనా ఏ మతమైనా నాలుగు ప్రాముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలి అంటే బైబిల్ చదవాలి. Number one, who is God? దేవుడు ఎవరు? ఈ సువిశాల విశ్వాన్ని సృష్టించింది ఎవరు? ఆయన లక్షణాలు ఏంటి? ఆయన ఎలా ఉంటాడు? ఆయన ఎలా మనిషిని ప్రేమించారు? మనిషిని ప్రేమించానన్న దేవుడు ఏం చేశారు? అంటే కేవలం ప్రేమ మాటలతో సరిపోదు కదా, క్రియల్లో చూపించాలి కదా. So what God did for humanity when he said he loves us, మనల్ని ప్రేమించానని చెప్పిన దేవుడు ఏం చేశాడు? సో దేవునికి సంబంధించిన విషయాలన్నీ మనం తెలుసుకోవాలంటే we have to read the Bible. Bible గ్రంథంలో దేవుని గురించిన చిరునామా, ఆయన లక్షణాలు చాలా స్పష్టంగా రాయబడ్డాయి. Second thing, who is man? మనిషి ఎవరు? మానవుడు ఎలా చేయబడ్డాడు? ఎవరు సృష్టించారు? ఎవరు నిర్మించారు? అసలు మనిషి జీవితానికి ఒక ఉద్దేశం ఉందా? మనిషి ఎక్కడి నుండి వచ్చాడు? అసలు డార్విన్ అన్నట్టుగా కోతి నుండి వచ్చాడా? లేదా కొంతమంది అన్నట్టుగా ఒక ర్యాండమ్ సెలక్షన్లోంచి మనిషి వచ్చాడా? లేదా ఒక కెమికల్ ల్యాబొరేటరీలో ఏమన్నా మనిషిని తయారు చేశారా? ఈ ప్రశ్నకు సమాధానం తెలియాలంటే బైబిల్ చదవాలి. And the Bible clearly says man is created in the image and likeness of God. దేవుని రూపంలో ఆయన పోలికలో మనిషిని చేశాడని బైబిల్లో రాయబడింది. ఆ ప్రశ్నకు ఆన్సర్ కావాలంటే, మనిషి ఎవరో అనే అంశం తెలియాలంటే బైబిల్ చదవాలి. మూడవది, something very important, what is the purpose of a man? దేవుడు అసలు మనిషిని ఎందుకు కలుగు చేశాడు? మనందరం కారణ జన్ములమా లేదా అకారణ జన్ములమా? మనం దేవుడు చేత సృష్టించబడ్డాం అన్నప్పుడు ఖచ్చితంగా మనకు ఒక ఉద్దేశం ఉంటుంది. ఏదైనా ఒక వస్తువు తయారు చేశారు అంటే దానికి ఒక ఉద్దేశం ఉంది, ఒక పర్పస్ ఉంది. So man is far greater than any other article, any other thing in the world. Since God created us in his image, we carry a significance, we carry a purpose, ఒక మీనింగ్ అనేది ఉంటుంది. ఫ్రెడరిక్ నీచ్ అని ఒక ఫిలాసఫర్ ఉంటాడు జర్మనీ దేశంలో. టాప్ టెన్ ఫిలాసఫర్స్ అని కొడితే అతని పేరు వచ్చేస్తుంది. ఫ్రెడరిక్ నీచ్ ఏమంటాడంటే, there is no proper meaning for human existence in this world అంటాడు. అసలు మనిషి భూమి మీద బ్రతకడానికి కారణమే లేదంటాడు. మరి అలాంటోడు చాలా గొప్ప స్కాలర్గా అతి చిన్న వయసులోనే జర్మన్ యూనివర్సిటీస్లో ప్రొఫెసర్గా వెళ్ళి రకరకాల పాఠాలన్నీ చెబుతున్నాడు.
అసలు నిజంగా మనిషికి కారణమే లేదన్నప్పుడు ఈ స్ట్రగుల్ అంతా ఎందుకు? ఈ ఉద్యోగాలు ఎందుకు? ఈ వ్యాపారాలు ఎందుకు? ఈ ప్రయాణాలు ఎందుకు? ఈ బంధాలు ఎందుకు? మానవునికి జంతువుకి అసలు తేడా ఏముంది కదా? ఖచ్చితంగా మనిషికి ఒక ఉద్దేశం ఉంది. పరమ తండ్రి దేవుడు మనల్ని కలుగజేశారు కాబట్టి ఆ ఉద్దేశం అది ఏంటి అనేది బైబిల్ చదివితే మనకు అర్థమవుతుంది. ఎందుకోసం ఒక వస్తువు కనిపెట్టినప్పుడు దానికి సంబంధించిన మాన్యువల్ ఇస్తారు. ఆ మాన్యువల్ ఇది ఎందుకు, ఎలా, do and don'ts అన్నీ అందులో రాసి ఉంటాయి, డూస్ అండ్ డోంట్స్. బైబిల్ కూడా అంతే. మనం దేవుని చేత సృష్టించబడ్డాం అన్నప్పుడు మనం ఎలా ఉండాలి, కుటుంబంతో ఎలా వ్యవహరించాలి, సమాజంలో ఎలా వ్యవహరించాలి, ఇతరులతో ఎలా వ్యవహరించాలి, సంఘంలో ఎలా ఉండాలి, మన పాత్ర ఏంటి, ఇలాంటివన్నీ బైబిల్ చాలా చక్కగా విశదీకరిస్తుంది. So in order to know the purpose of our lives, we got to read the Bible. Fourth one, very important, what will happen after death? చాలామంది ఏమనుకుంటారంటే మరణంతో ముగింపు, ఇంకా జీవితం ఇంక లేదు అక్కడితోనే అనుకుంటారు. నాస్తికుల వాదన ఎక్కువ ఇదే. ఈ భూమి మీద నువ్వు ఎలా బ్రతకాలంటే అలా బ్రతికే, నువ్వు చచ్చిపోయిన తర్వాత ఇంకేముంటుందో తెలీదు, అందును బట్టి నువ్వు హ్యాపీగా బ్రతకాలనుకుంటే హ్యాపీగా బ్రతికి ఏం చేయాలనుకుని చేసే. నువ్వు ఏ దేశంలో ఉంటావో ఆ దేశ చట్టాన్ని గౌరవిస్తూ నీ బౌండరీస్లో నువ్వు హ్యాపీగా ఉండు. నువ్వు చచ్చిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తావు నీకు తెలియదు కాబట్టి ఇంక చనిపోయిన తర్వాత అక్కడితోనే మానవ జీవితం ముగింపు కాబట్టి హ్యాపీగా బ్రతికన్నట్టుగా చాలామంది. బైబిల్ కూడా చెబుతున్న మాట ఏంటంటే హ్యాపీగా బ్రతకాలి, మనందరం సంతోషంగా ఉండాలి, కానీ there is a life after death. ఖచ్చితంగా మరణం తర్వాత మరొక మహోన్నతమైన జీవితం ఉంది. దాన్ని ఇటర్నల్ లైఫ్ అన్న నిత్యత్వం అన్నారు. ఆ నిత్యత్వంలో నువ్వు ఎక్కడ ఉండాలి అనేది ఇప్పుడే నిర్ణయించుకోవాలి, చచ్చిపోక ముందే నిర్ణయించుకోవాలి. దాని గురించిన వివరాలు ఏమైనా ఉన్నాయా? ఎందుకంటే ప్రపంచంలో ఎవరు కూడా మరణం తర్వాత ఏముందనేది ఎవరు చెప్పలేరు, చెప్పలేరు కూడా. కానీ బైబిల్ చెప్పింది, దేవుని లేఖనంలో రాయబడి, what is there after death? Yes, there is heaven and hell. నిత్య జీవము, నిత్య శిక్ష అనే రెండు ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి. మనం ఎక్కడికి వెళ్ళాలనేది ఇప్పుడే నిర్ణయించుకోవాలి. ఒక్క వ్యక్తి తాను చనిపోయిన తర్వాత ఎక్కడ ఉండబోతున్నాడు, ఆ ప్రాంతం ఏంటి, ఇలాంటి విషయాలు తెలుసుకోవాలంటే బైబిల్ చదవాలి. సో ఫైనల్గా నేను చెప్పే మాట, దేవుడు ఎవరు, మనిషి ఎవరు, మనిషికి ఉద్దేశం ఏంటి, మనిషి చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాడు, ఈ నాలుగు ప్రశ్నలకి సమాధానం ఖచ్చితంగా తెలుసుకోవాలంటే, యాక్యురేట్ ఆన్సర్ నీకు కావాలంటే రీడ్ the Bible. Bible గ్రంథం ఈ నాలుగింటికి ఇచ్చినంత అద్భుతమైన సమాధానాలు ప్రపంచంలో ఏ గ్రంథం ఇవ్వలేదు అని చెప్పడం నేను చాలా సంతోషిస్తాను.
మీరు కరెక్ట్గా చెప్పారన్న. చాలా పుస్తకాలు బహుశా సగం వరకు సమాచారం ఇవ్వగలుగుతాయి. మీరు చెప్పిన దాన్ని బట్టి బైబిల్ ఎందుకు చదవాలో ఇప్పటికే ఈ కార్యక్రమాన్ని చూస్తున్న వారందరికీ అర్థమైంది. ఈ విషయాలు తెలుసుకోవడానికి ఖచ్చితంగా ప్రతి మనిషి బైబిల్ చదవాలి.